ఇంకొక మూడు నెలల్లో రాష్ట్రంలో ఎలక్షన్స్ అందరి మొదలవుతుంది. అసలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన అనేది ఎలా ఉంది?
జనం నిరుద్యోగం పెరిగింది, ఇన్వెస్ట్మెంట్స్ లేవు, కంపెనీలు రాలేదు, ఇంకేముంది? ఏం లేదు, శూన్యం అంతే.
శూన్యం. భారీ ఎత్తున పెరిగిపోయింది, జీడిపి పెరిగిపోయింది అంటున్నారు కదా పక్కన.
మరి రాజధానిలో అయితే పిచ్చి మొక్కలు వెళ్తుంది కదా, తుమ్మ మొక్కలు.
రాజధాని లేని రాష్ట్రం అయితే కనుక పెట్టుబడులు రాకూడదని ఏమన్నా ఉందంటారా?
మరి షర్మిలక్క చెప్పిందిగా రాజధాని లేదని, జగన్ రెడ్డి గారు అందగా అది మేం కాదు చెప్పాల్సింది.
ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే కనుక అసలు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే బ్రహ్మాండంగా ఉంది, ప్రతి ఒక్క పేదవాడు సంతోషంగా ఉన్నాడని చెబుతున్నారుగా.
మరి చెల్లెలు చెప్పింది, మరి చెల్లెలు చెప్పిందని ఏమంటారు? మరి చెల్లెలు చెప్పింది కదా, చెల్లెల మాట నమ్మాలి మనం, నమ్ముతాం. అది
లేదు మరి సభల్లో ఏ సభల్లో చూసినా జగన్మోహన్ రెడ్డి కూడా చెబుతున్నారు, నా అక్క చెల్లెమ్మలందరూ సంతోషంగా ఉన్నారు నేను వచ్చిన తర్వాతే అని ఆయన అంటున్నాడుగా.
ఇబ్బంది ఏమీ లేదు. చూద్దాం, రెండు నెలలు ఉందిగా, ఎనభై ఐదు రోజులేగా, బయటకు వస్తారుగా, చూద్దాం. జనం నివురు కప్పి నిప్పులా ఉన్నారు. అది ఓటు రూపంలో చూపిస్తారు, ఈవీఎం బటన్లో ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తారు, మనం చించుకోవాల్సిన అవసరంలా.
నూట నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు అనే మాట మాట్లాడుతున్నాడుగా.
నూట డెబ్బై ఐదు కాదు కదా, చూడమను, రమ్మను, ఎన్ని ఎన్ని తెచ్చుకుంటాడు?
మరి ఓవరాల్గా చూస్తే కనుక ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలనలో భారీ ఎత్తున ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడుగా. మరి
మరి ఉద్యోగాలు ఇస్తే ఖాళీగా ఎందుకున్నారు? యువత ఎందుకు ఖాళీగా ఉంటున్నారు? ఐదు వేలు ఐదు వేలు ఉద్యోగాల. మనం ఏదైనా ఉద్యోగాలని ఒక సర్వీస్ మోటార్ వాలంటీర్ వ్యవస్థ అనేది వాడచ్చు. ఒక ఇరవై సంవ ఇరవై సంవ ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్న యువత తనకెంతో స్కిల్ ఉంటుంది. తనకు చేయాల్సింది ఏంటంటే లక్ష రూపాయల ఉద్యోగాలు, యాభై వేలు ఉద్యోగాలు చేసుకునేలా ఉండాలి. ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలి, అప్పుడు మనకు అభివృద్ధి వస్తుంది. యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ రావాలి. ఈ రోజుల్లో ఇప్పుడున్న ఐదేళ్ళలో ఎంటర్ప్రెన్యూర్స్ రావట్లేదు ముందుకి. ఎన్ని కమర్షియల్ కాంప్లెక్సెస్ స్పేసెస్ ఖాళీగా ఉన్నాయి, ఎన్నో ఖాళీలు ఉన్నాయి. ఇది ఎన్జిఓ పక్కన రామకృష్ణ ఎన్జిఓ కావచ్చు, తాడేపల్లిలో ఉన్నాయి, గుంటూరులో కూడా బ్రాడీపేటలో టూలెట్లు ఎన్నో ఉండే, చూపిస్తాం రండి, ఇబ్బంది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తాం అన్నీ.
ముఖ్యంగా ఎంటర్ప్రీనియర్స్ తయారు చేయడం అంటే కనుక ఎంఎస్సిఎంలు మేము మేము అప్లై చేసిన తర్వాత చాలామంది వచ్చారు. ఎంఎస్సిఎంలు అంటే మీ మినీ స్కేల్ ఇండస్ట్రీస్ అంటూ వాళ్ళు చెబుతున్నారు కదా. మరి
ఈ ఐదేళ్ళలో ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చారా యువతకి? సబ్సిడీ లోన్స్ ఒక్కటన్నా ఇచ్చారా? యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ రావాలంటే సబ్సిడీ ఇవ్వాలి. అది ఇవ్వడం వల్ల ఎంటర్ప్రెన్యూర్స్ వస్తారు, అభివృద్ధి చెందిద్ది, వాళ్ళు ఇన్కమ్ ఇస్తారు, వాళ్ళ ద్వారా ఇబ్బంది ఫర్దర్గా జనరేట్ అవుతూ ఉంటుంది. అది
ముఖ్యంగా చూస్తే కనుక ఈ స్థాన చలనాలు, ఎమ్మెల్యేల స్థాన చలనాలు అసలు ఎలా చూడాలంటారు?
యంగ్ చూద్దాం.
ఈ ఎమ్మెల్యేలను ఒక చోట నుంచి ఇంకో చోటకు మారుస్తున్నారు కదా, అసలు ఎలా చూడాలంటారు అది?
నిజంగా అంబేద్కర్ గారు ఇది కనుక చూసుంటే ఎమ్మెల్యేలు మారవడం అసలు ఈ ఈ ఒక్కసారి ఇట్లా స్థానచలనం చేసే వాళ్ళని ఇక ఎమ్మెల్యేలుగా ఇవ్వకూడదని ఆ పార్టీ అధినేతలకు ఇచ్చేవాడు కూడా, రాజ్యాంగంలో కూడా పెట్టేవాడు ఖచ్చితంగా. మన మన దురదృష్టం ఏందా కానీ ఆయన అంబేద్కర్ గారు అప్పుడు లేకపోవడం ఇప్పుడు తెలిసింది.
అంటే ఇప్పుడు
ఇలాంటి వాళ్ళు వస్తారని అనుకోలేదు ఎవడు.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక అంబేద్కర్ గారు అంటే గుర్తొచ్చింది, నిన్నగాక మొన్నే కదా భారీ ఎత్తున విగ్రహం అనేది ఒకటి ఓపెన్ చేశారు కదా. ఆ రోజు సమతామూర్తి విగ్రహం ఇక్కడ ఇండియా మొత్తం మీద ఇదే పెద్దది, ఇంతకు మించి ఎవరు చేయలేరు, నేను మాత్రమే నేను మాత్రమే బడుగు బలహీన వర్గాలకు అండా అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
నిజంగా దళితుల మీద గనక ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు నడిబొడ్డు రా రాజధానిలో ఇచ్చాడండి అంబేద్కర్ గారికి విగ్రహం. అది స్మృతివనం అక్కడిచ్చారు. అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ విజయవాడలో ఎన్నో కోట్ల కాం ఆడ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాల్సిన ప్లేస్లో అక్కడికి వెళ్తున్న అవసరం ఏందండి? నడిబొడ్డు రాజధానిలో ఇచ్చినోడు చంద్రబాబు గారు గొప్ప, జగన్ రెడ్డి గొప్ప.
అసలు రాజధాని లేదు, ఇది అంతా కమ్మ రాజధాని అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
మరి రాజధాని లేదంటున్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వెళ్ళి జనం ముందు పబ్లిక్గా రాజధాని ఉందని, అమరావతి రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు వైజాగ్లో. కడపలో చెప్పారు, కమలాపురంలో. రేపు చూస్తారుగా కడపలో ఐదు సీట్లు కడప ఎంపీతో సహా తెలుగుదేశం గెలవకపోతే అప్పుడు చూద్దాం.
గెలిచేదే లేదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు, ఇది జగన్మోహన్ రెడ్డి వాడుతున్న భాష. మరి
కడప కడప ఎంపీ సీటు గెలవమని జగన్మోహన్ రెడ్డి గారిని కడప ఎంపీ ఎందువల్ల చూస్తారు.
ఎందువల్ల అంటారు అసలు
ఇప్పుడు దాకా గెలిపించారు వాళ్ళ ఫ్యామిలీని.
ఎంత
ఏ పాతిక ముప్పై సంవత్సరాల నుండి గత ఏం చేశారు? అభివృద్ధి చేయలేదనేగా మారుస్తారు. ఇప్పుడు
అసలు ఇంత వ్యతిరేకత గల కారణం ఏంటి అసలుకి?
రాజధాని బాబాయి హత్య కానీ అబద్ధాల మీద వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని అధికారంలోకి. అబద్ధాల మీదకి వచ్చినోడు అధికారంలోకి వచ్చాను సరే నేను నిజాలు చెప్పాలా, ఇంకా అబద్ధాలు అబద్ధాలు చెప్పాలని చూస్తున్నాడు. ఎప్పుడైనా సరే అబద్ధాల మీద రాజకీయం చేయకూడదు. అబద్ధాల మీద రాజకీయం గెలవచ్చు, గెలిచినా కూడా గెలిచిన తర్వాత నిజాలు చెప్పినట్టయితే జగన్మోహన్ రెడ్డిని హర్షించేవాళ్ళు. నిజాలు చెప్ప ఇంకా అబద్ధాలు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నాడు. కాబట్టి రేపు చూపిస్తారు ఎలక్షన్లో.
మరి ఎలా చూడాలంటారు మరి? ఈసారి చూస్తేనేమో ఒక పక్కన హేమా హేమీల్ని దింపుతున్నాను నేను, ముఖ్యంగా బీసీలకు పెద్దపీట వేస్తున్నాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి బీసీలకి అలాగే ఎస్సీలకి పెద్దపీట వేస్తున్నాను అంటున్నాడు, అది వాస్తవమే అంటారా?
ఓడిపోయే సీట్లు బీసీలకు ఇస్తున్నాడు. బీసీలారా తెలుసుకోండి, మీకు ఇచ్చేది ఓడిపోయే సీట్లే, గెలిచే సీట్లు ఇవ్వట్లేదు. వాళ్ళ రెడ్డి సామాజిక వర్గాన్ని ఎక్కడ మారవట్లేదు, వాళ్ళ ఓటు వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే సీట్ల సంచలనం ఎక్కడ చేయట్లేదు. ఒక బీసీ సీట్లనే ఓడిస్తున్నాడు, ఓడిపోయే సీట్లనే ఇస్తున్నాడు బీసీలకి. తెలుసుకోండి బీసీ సోదరులారా, దళిత సోదరులారా, మీకు చంద్రబాబు నాయుడు ఏం చేశారో తెలుసు. అదే
దళితుల్ని అవమానించింది చంద్రబాబు నాయుడే, దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. నేను మాత్రం దళితులను హక్కును చేర్చుకున్నాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
అదన్నీ వర్గీకరణ వీడియోలు అండి. నిజంగా ఆయన మాట్లాడింది మాట్లాడినట్టు నిజంగా వేసే దమ్ముందా వీడియో? బాబు గారు మాట్లాడింది మాట్లాడినట్టు ఏ విషయమైనా సరే ఇంత అసలు ఫేక్ ప్రాపగండా సృష్టించడం ఏందో నిజంగా జగన్మోహన్ రెడ్డికే తెలియదు. ఫేక్ ప్రాపగండా, ఫేక్ ఫేక్ బతుకులు, దానివల్ల వచ్చాడు. ఇంకా ఫేక్ ప్రపంచంలో ఉండాలని చూస్తున్నాడు. దీని ఇంకా దీని ఎఫెక్ట్ రేపు రెండు వేల ఇరవై నాలుగులో మేలో చూస్తాము. మంచి మెజార్టీతో బాబు గారు నూట అరవై సీట్లతో కని విని ఎరగని రీతిలో టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుంది. బాబు గారు సీఎం కాబోతున్నారు. అభివృద్ధి అంటే ఏందో పదేళ్ళు అధికారం ఇస్తారు ఈ కూటమికి.
రాదు రానివ్వం అని సవాల్ చేస్తున్నారుగా మరి జగన్మోహన్ రెడ్డి.
జనం చూద్దాం, ఎన్ని సవాళ్ళు చేసినా నియంతలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది పోయారు. నియంతలు శాశ్వతం కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం.